హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు పూజా సామాగ్రి ఏమేమి సిద్ధం చేసుకోవాలి అన్నదైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా పూజ కోసం అయితే ఈ పసుపు కుంకుమ ఇవన్నీ అయితే ఈ బాక్స్లో పెట్టుకుంటాను కదండి. ఇంకా అదేవిధంగా పూలు కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి, ముందు రోజే తెచ్చుకోవాలి. ఇంకా రోజా పూలు, చామంతి పూలు అయితే నేను తీసుకున్నాను. అలాగే వత్తుల ప్యాకెటు, అగ్గిపెట్టాయి, ఇంకా పూజలో పెట్టుకోవడానికి పండ్లు కూడా తీసుకున్నామండి. యాపిల్, దానిమ్మ, గ్రేప్స్ తీసుకున్నాము. ఇంకా అదేవిధంగా పూజ ఆయిల్, ముత్తైదులకి వచ్చిన వాళ్ళకి పెడతాం కదా పసుపు కుంకుమ ప్యాకెట్లు, తాంబూలంలో పెట్టడానికైతే పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా తీసుకున్నానండి. అదేవిధంగా ఇక అమ్మవారికి ఇరువైపులా పెట్టడానికి ఇక ఈ పసుపు కుంకుమ చిన్న బౌల్స్లో పెట్టుకోవాలి. ఇంకా ఏనుగు బొమ్మలు, ఇంకా అదేవిధంగా కొబ్బరికాయలు కూడా తీసుకోవాలండి. కొబ్బరికాయలు కూడా అన్ని ముందు రోజు అరేంజ్ చేసి పెట్టుకుంటే ఇక శుక్రవారం రోజు ఉదయాన్నే అయితే ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు, టెన్షన్ పడకుండా. ఇవన్నీ అయితే ముందే సర్ది పెట్టుకోవాలండి. ఇంకా అదేవిధంగా మామిడాకులు కూడా మనం గుమ్మాలకి కడతాం కదండి, గడపలకి మామిడాకులు. ఇంకా అదేవిధంగా అలంకరణ కోసం అయితే బంతిపూలు యూజ్ చేయాలండి. ఇక బంతిపూలు కూడా తీసుకున్నాం కొంచెం. అదేవిధంగా మీ దగ్గర వరలక్ష్మి వ్రతం పూజకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏమన్నా సెట్ చేసుకోవాలనుకున్నా అలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఈ చిన్న లోటస్ దండలు అయితే తీసుకున్నాను. ఇంకా చిట్టిగాజులతో కూడా పూజ చేసుకుందాం అనేసి అయితే ఇక ఇవన్నీ అయితే సర్ది పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి చీర, జాకెట్ ముక్క ఇక ఇవన్నీ అయితే అరేంజ్ చేసి అయితే పెట్టేశానండి. అదేవిధంగా తాంబూలంలో పెట్టడానికి కూడా వక్కలు, ఇంకా గడపలకి అలంకరణ చేయడానికి బంతిపూలు, దీపం ఆయిలు, ఒత్తులు, దీపారాధన కుందులు, గంట ఇవన్నీ హారతి ఇవ్వడానికైతే హారతి గంట ఇవన్నీ అయితే ముందు రోజే క్లీన్ చేసి అయితే సిద్ధంగా పెట్టుకోవాలండి. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత పూజ చేసుకోవడానికి ముందు ఇంకా స్నానం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత మనం అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు అయితే చేసి పెట్టాలి. అదేవిధంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు అయితే పులిహోర, పాయసం, పూర్ణం, బూరెలు, రవ్వ కేసరి, శనగలు, దధ్యోజనము, వడపప్పు, పానకము, పంచామృతం, సేమియా పాయసం, వడలు, బొబ్బట్లు ఇలా మీ వీలును బట్టి అయితే చేసి అయితే అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టండి. మనం ఎంత హడావుడిగా చేసినా మనకున్నంతలో చేస్తే మాత్రం అమ్మవారు తృప్తి చెందుతారు. హడావుడిగా చేద్దామనేసి అని అయితే ఎక్కువ ఇబ్బందులు అయితే ఏం తెచ్చుకోవద్దండి. మీకున్నంతలో అయితే ఇక ఆ వీలును పట్టు అయితే చూసి అయితే అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక మీరు శారీ పెట్టలేము అనుకుంటే మాత్రం 2 జాకెట్ ముక్కలు, ఇంకా అలాగే 2 తమలపాకులు, వక్కలు, పూలు, పండ్లు ఇక అవైతే అమ్మవారికి సమర్పించవచ్చండి. పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా. ఇంకా అదేవిధంగా మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా ప్రతి ఒక్కరికి జాకెట్ ఇవ్వాలి, అందరూ ఇవ్వాలి అన్న కుదరదు కదా. ఒకవేళ జాకెట్ ముక్కలు కూడా వీలు లేని వారు ఉంటారు కదా, వారైతే ఓన్లీ తమలపాకు బొట్టు పెట్టేసి కాళ్ళకి పసుపు రాసి అయితే ఇక నార్మల్గా తమలపాకు, వక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు అంటే ఇక ఇంట్లో ఉన్న పండ్లు ఉంటాయి కదా, అరటి పండ్లు అయితే రెండు, వేరే పండ్లు అయితే రెండు రెండు పండ్లు అయితే పెట్టేసి అయితే ఇవ్వాలండి. అరటి పండ్లు కానీ పెట్టవచ్చు, వేరే పండ్లు ఏవైనా తాంబూలంలో అయితే ఇవ్వచ్చు. ఇంకా అందరికీ జాకెట్ ఇవ్వడం కుదరదు కదండి, ఇంకా అందుకోసమే ఇలా సింపుల్గా అయితే ఉన్నంతలో అయితే చేసి ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా కాళ్ళకు పసుపు రాసి అయితే తాంబూలం ఇవ్వండి. ఇక శ్రావణ మాసం అంటేనే ఇక అన్నిటికీ రేట్లు పెరుగుతాయి కదండి. ఇక వాటిని బట్టి చూసుకొని అయితే మనం ఇక అమ్మవారి పూజకి కావాల్సినవి అయితే కొన్ని అయితే తెచ్చిపెట్టుకొని అయితే పూజలో పెట్టుకొని పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవాలి. ఇంకా అదే విధంగా అమ్మవారి పూజలో అయితే ఖచ్చితంగా ఏనుగు బొమ్మలు పెట్టుకోవాలి. ఏనుగు బొమ్మలతో కూడా అరటి చెట్లు ఉంటాయి కదండి, అవి చిన్న చిన్నవి అటువైపు ఇటువైపు పెట్టుకుంటే కూడా చాలా మంచిది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అరటి చెట్లను కూడా పూజలో పెట్టుకొని అయితే చేసుకోండి. చూసారు కదండి వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు సిద్ధం చేసుకోవాల్సిన పూజా వస్తువులు. Thanks for watching.